తుమ్మిడిహట్టివద్ద నీటి లభ్యత తక్కువగా ఉంటుందని కాళేశ్వరం ప్రాజెక్టును మేడిగడ్డకు మార్చమన్నారు మాజీ మంత్రి harish rao. రాష్ట్రానికి జీవధార kaleshwaram అన్న harish rao ఇక ద్వారానే 9,000 ఎకరాలకు నీరు అందుతుందని తెలిపారు. ప్రాజెక్టుకు 3 వనరుల ద్వారా నీటి లభ్యత ఉందని, kaleshwaram వల్లే యాసంగి పంటలు పండుతున్నాయని మాజీ మంత్రి వివరించారు. kaleshwaram అంతర్భాగంలోనే కొండపోచమ్మ, రంగనాయక్ సాగర్లు నిర్మించామని పేర్కొన్నారు. బ్యారేజ్ 85 పియర్స్ లో 2 పిల్లర్లు మాత్రమే కూలాయని, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూలిపోయినట్లు ప్రచారం చేస్తుందని మాజీ మంత్రి విమర్శించారు. బీఆర్ఎస్ పై బురద జల్లుకుంకే ఇక కాళేశ్వరానికి మరమ్మతులు చేపట్టడం లేదని కూడా ఆయన మండిపడ్డారు. తెలంగాణ భవన్ లో మాజీ మంత్రి harish rao kaleshwaram project పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మరి ఇక ప్రాజెక్టు నిర్మాణ అంశాలను లెక్కలతో సహా వివరించారు. ఈ కార్యక్రమానికి కేటీఆర్, ఇతర నేతలు హాజరయ్యారు.
రేవంత్ రెడ్డి ఒకసారి మాట్లాడతాడు, kaleshwaram మీద ఒక్క ఎకరా బారలేదంటాడు. uttam kumar reddy రోజు నిద్రలేసి 50,000 ఎకరాలే బారిందంటాడు. ఇంకొక కాంగ్రెస్ నాయకుడు అంటాడు 1,00,000 ఎకరాలే బారిందంటాడు. ఇవాళ నోటికి మొక్కాలి, ఒక్కొక్క లీడర్ ఒక్క తీరుగా మాట్లాడతాడు. ఇది నేను చెప్తున్నది కాదు, source submission of irrigation engineers report to the newly formed Congress government. కొత్తగా రాష్ట్రంలో ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వానికి వీళ్ళు kaleshwaram రివ్యూకు పోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇచ్చిన ప్రజెంటేషన్ కాపీ ఇది, నా సొంత కవిత్వం కాదు, డిపార్ట్మెంటు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన ప్రజెంటేషన్. kaleshwaram ద్వారా అప్పటికి 98,570 ఎకరాలు ఆయకట్టని, ఇది డైరెక్ట్ కాలువల ద్వారా, అదేవిధంగా కాలువల ద్వారా నింపిన 456 చెరువులను నింపడం ద్వారా 40,000 ఎకరాల ఆయకట్టు, ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 1 స్టేజ్ 2 నిజాం సాగర్కు 1,67,000 ఎకరాల కొత్త ఆయకట్టు, మొత్తం 3,04,766 ఎకరాల కొత్త ఆయకట్టుకి ఇచ్చాం. అదేవిధంగా స్థిరీకరణ 17,08,230 ఎకరాలు స్థిరీకరణ జరిగింది. అదేవిధంగా కూడవెల్లి హల్దీ వాగుల ద్వారా ఇందాక కేటీఆర్ గారు చెప్పినట్టు ఆ రెండు వాగుల మీద 66 చెక్ డ్యాములు నింపితే 20,576 ఎకరాలకు సాగునీరు అందింది. మొత్తంగా kaleshwaram project ద్వారా 20,33,572 ఎకరాలకు సాగునీరు అందింది. ఇది వాస్తవం. కానీ ఏం మాట్లాడతారు? ఒక్క ఎకరా బారలేదని ఒకడంటాడు, 50,000 ఎకరాలు బారిందని ఒకడంటాడు, 1,00,000 ఎకరాలు బారిందని ఒకడంటాడు. వాస్తవానికి 20,33,572 ఎకరాలకు అప్పటికే సాగునీరు అందించాం. ఒక సంవత్సరం బాగా సివియర్ డ్రాట్ వస్తే ఎస్ఆర్ఎస్పికి కూడా రివర్స్ పంపింగ్ చేసినాం. మిడ్ మానేర్ నుంచి ఎల్ఎం
తెలంగాణలో కమిషన్ల పాలన సాగుతుందంటూ harish rao సంచలన ఆరోపణలు చేశారు. ప్రజలకు kaleshwaram project వాస్తవాలు తెలియాలన్నారు. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు నాలుగేళ్లలో అనుమతులు కూడా సాధించలేదని harish rao ఎద్దేవా చేశారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలి 8 మంది చనిపోయినా ఎవ్వరూ పట్టించుకోలేదన్న ఆయన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగేళ్లు అయినా అనుమతులు సాధించలేదని పేర్కొన్నారు మాజీ మంత్రి harish rao. Kaleshwaram ప్రాజెక్టుపై